హాయ్, నమస్తే, మీ హరిబాబు. చాలామంది రైతు సోదరులు కొంత కామెంట్ రూపంలో కానీ అటు ఫోన్ల ద్వారా అడుగుతున్నారండి, ఇంకా ఏసీ మిర్చి స్టాకులు ఇంకా ఎంత ఉంది, మొన్న తుఫాన్ అయితే బీభత్సం చేసింది, తోటలు ఎలా ఉన్నాయి. పోతే కొంత రైతు సోదరులకైతే ముఖ్య సూచన తెలియజేస్తానండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే రైతులు అడిగిన కామెంట్స్కి కానీ ప్రశ్నలకు కానీ కొంత వివరణ, నాకు తెలిసిన సమాచారం, నేను సేకరించిన సమాచారం రైతు సోదరులకి తెలియజేయడం జరిగింది. ఎందుకంటే అటు కర్నూలు వైపు రైతులు అడుగుతున్నారండి, ఇటు ప్రకాశం పల్నాడు వైపు రైతులు మీకెళ్ళి తోటలు ఎలా ఉన్నాయి, ఇటు గుంటూరు వైపు కానీ ప్రకాశం పల్నాడు వైపు రైతు సోదరుల ఫోన్ ద్వారా కర్నూలు వైపు ఎలా ఉన్నాయి, టోటల్గా మన ఆంధ్రప్రదేశ్ వరకు ఏ విధంగా తోటలు అనేది ఉన్నాయో కొద్దిగా వీడియో ద్వారా తెలియజేయమంటున్నారు. రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా విడివిడిగా చెప్పడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏసీలో స్టాకుల గురించి మాట్లాడుకుంటే, నాకు కొంతమంది ఎక్స్పోర్టర్స్ కానీ దీని గురించి స్టాకిస్టులు కానీ నేను తెలుసుకున్న సమాచారం ప్రకారం దగ్గర దగ్గరగా సుమారుగా అటు ఇటు మాత్రమే 18 లక్షలకి పైగా అయితే స్టాకులు అయితే ఉండటం జరిగిందని చెప్పి చెప్పడం జరిగిందండి. దగ్గర దగ్గరగా 18 పైన అటు ఇటుగా కొంత వస్తుంటుంది, కొంత డైరెక్ట్గా సరుకులు లోడింగ్ అవుతుంటాయి చెప్పడం జరిగింది. ఇంకా పోతే పంటల గురించి మాట్లాడుకుంటే అటు కర్నూలు వైపు అయితే కొంత నీళ్ళు పరిస్థితి అనుకూలం లేకపోయినా, దిగుబడి తగ్గిన, క్వాలిటీ పరంగా తగ్గుతున్నా కొంత వైరస్ అనేది ఇంకా ఆ కర్నూలు వైపు అయితే వెంటాడుతుందండి. వైరస్కు కొంత దిగుబడి కూడా తగ్గుతుంది అంటున్నారు. కొంత వర్షం కొద్ది గొప్ప టచ్ అయినా ఇప్పటికీ కొంతనేది బాగా దిగుబడి తగ్గుతుంది, క్వాలిటీలు రావట్లేదు అంటున్నారు. ఇటు ప్రకాశం, పల్నాడు, గుంటూరు వైపు అయితే మొన్న తుఫాను బీభత్సానికైతే కొన్ని తోటలైతే పూతరాలిపోవటం, కొన్ని తోటలు కాసిన తోటలు, మిర్చి కాసిన తోటలైతే బాగా కోసినా కానీ తాలవుతున్నాయండి, మచ్చలు వచ్చేస్తున్నాయి అని చెప్పటం. ఇటు గుంటూరు, బాపట్ల, చీరాల, ఇటు అమరావతి బెల్టు, ఇటు కొన్ని ఏరియాలకు సంబంధించి గుంటూరు జిల్లాకు సంబంధించి బాగా అమరావతి బెల్ట్ కానీ ఇవన్నీ కూడా బాగా మొక్కలు మొత్తం కూడా ఇరిగిపోవటం, మొక్కలు మొత్తం పడిపోయినాయండి. నీళ్ళల్లో అయితే వర్షం కారణంగా 2-3 రోజులు నీళ్ళలో ఉండి మొక్కలన్నీ కూడా ఎరుపు వచ్చేసి ఇంకా పరిస్థితులు ఆరిన పరిస్థితిలో ఉంది. టోటల్గా అయితే పంట ఏ పరిస్థితిలో కోలుకుంటుందో, ఈ కోలుకున్న కొద్దో గొప్ప ఖర్చు పెట్టిన డబ్బులు ఏ విధంగా దిగుబడి వస్తుంది, పంట నాణ్యత ఏ విధంగా ఉంటుంది అనేది కొంత తాలయ్యే ప్రమాదం కూడా ఉందండి. కొంత అయితే బాగా 3-4 రోజులు మునిగిపోయి తోటలు కూడా దున్నేయటం కూడా జరిగిందని చెప్పేసి అటు బాపట్ల, పర్చూరు, ఇంకొల్లు, ఇటు పత్తిపాడు వైపు అయితే మరీ బీభత్సం అండి. నల్లరేగడి నేల అయితే మెయిన్గా మొక్కలైతే కొన్ని ఇరిగిపోయి పడిపోయి లేపినా కానీ అవి నిలబడలేక కొంత పరిస్థితి అయితే మాత్రం బాగా దెబ్బతింటం అనేది జరిగిందండి. కాకపోతే కొంతమంది రైతు సోదరులు మాత్రం ఇప్పుడిప్పుడే కొంతమంది నీళ్ళు వెళ్ళగొడటానికే 2-3 రోజులు పడుతుందండి. పట్టినా కానీ పట్టింది పంట మరి కోలుకునే టయానికి మరి ఎట్టుంటుందో, వైరస్ కూడా కొంత ఆకు అనేది బాగా ఎరుపు రావటం కొంత వస్తుంది. కొంత అయితే మందులతో సరి చేస్తున్నాం. మరి దిగుబడి ఎంత వస్తుందో కొద్ది గొప్ప ఇటు ప్రకాశం పల్నాడు వైపు కూడా కొద్ది గొప్ప కాసిన పంట కూడా బాగా కొన్ని తాళటం, మచ్చ రావటం, నాణ్యత అనేది కోల్పోవటం జరిగిందండి. ఏ విధంగా అనేది ఇంకా పరిస్థితులు ముందు ముందు రోజుల్లో కొంత నల్లరేగడి నెలలైతే ఇప్పుడు కూడా పొలంలోకి వెళ్ళని పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కొద్ది గొప్ప ఎండలు కాయటం వల్ల ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాం. టోటల్గా అయితే బాగా తినే టైంలో అనేది కాళ్ళదన్నుకునే పరిస్థితి అయితే ఈ దురదృష్టకరం అనేది జరిగింది తుఫాను వల్ల. పరిస్థితులు ఎలా ఉంటాయి. టోటల్గా అయితే బాగా మిర్చి వ్యవసాయం సంబంధించి అయితే భారీగా నష్టం వాటిందని చెప్పటం జరిగిందండి. కొంతకాలం ఆగితే కానీ దిగుబడి మీద ఎలా ఉంది, తోటలో కాపు ఎలా దిగింది, కాపులో మచ్చలు ఏమైనా ఉన్నాయి అనేది తర్వాత అనేది తెలియదు. కొంత పూతర బాగా అయితే పూత మీద ఉన్న తోటలు అయితే బాగా రాలిపోయి బాగా దెబ్బతింటం జరిగిందని తెలియజేయడం జరిగింది. పోతే రైతు సోదరులకి లాస్ట్గా ముఖ్య సూచన అండి. కొంతమంది రైతు సోదరులు అయితే ఏది పంట కోసి పంటని యార్డుకు తీసుకొస్తున్న మిర్చి రైతులు అటు కర్నూలు కానీ, ప్రకాశం కానీ, పల్నాడు కానీ ఇటువైపు రైతు సోదరులు అయితే మార్కెట్ తగ్గిపోతుందనో
ఇప్పుడు కాకుండా అంటే 50,000 రాకుండా.
అనో వీడియో చేసుకుంటున్నారో కాకుండా పంట క్వాలిటీ తగ్గిపోతుందనో లేదా పంట పరిస్థితి మిర్చి రేటు తగ్గిపోతుందని, లేకపోతే వాతావరణం బాగలేదు, వాతావరణం అనుకూలంగా లేకపోవటం వల్ల ఇదంతా మళ్ళీ రేటు తగ్గిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి కొంత సరిగా ఎండని మిర్చిని యార్డుకు తీసుకురావటం, వాటి పరిస్థితి అయితే కొంచెం మెతక రకాలు, సైజు తక్కువైనా రంగులున్నా లేదా మచ్చలున్నా డ్రై ఉంటే ప్యాకింగ్ అంటే డ్రై కలర్ తక్కువైనా, ఎందుకంటే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డుకు వచ్చేసరికి ఏ రోజు మార్కెట్ ఆ రోజు, ఏ రోజు ధరలు ఆ రోజు, ఏ రోజు పరిస్థితులు ఆ రోజు ఉంటాయి. కాబట్టి ముందు నాణ్యత మీద ఆధారపడైతే వ్యాపార లావాదేవీలు జరుగుతాయండి. ఇట్లా మెతక రకాలు గ్రేడింగ్ లేకుండా తీసుకురావటం వల్ల మార్కెట్ అనేది కోల్పోవటం జరుగుతుంది. రైతు సోదరులు మెయిన్గా గుర్తుపెట్టుకోండి. పండు కాయలు మెతక రకాలు కొద్దిగా నీళ్ళు తడి ఎక్కువ కావటం వల్ల కొంత బేరం పడక తక్కువ అడగటం, నాణ్యత కోల్పోయిన మిర్చిని చాలా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. దానితోడు ఇక్కడ గుంటూరు మిర్చి యార్డులో రోడ్ల మీద ఆరబోయటం వల్ల దుమ్ము ధూళి కొట్టుకొని ఉండ క్వాలిటీ పొయ్యి, దుమ్ము ధూళి కొట్టుకొని ఉండ క్వాలిటీ పొయ్యి ఈ సిమెంట్ రోడ్ల మీద ఆరబోయటం వల్ల మచ్చలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. రైతు సోదరులు ఇది గమనించండి. గమనించి అక్కడ మన పొలంలోనే ఒకరోజు లేట్ అయినా, ఎందుకంటే క్వాలిటీ వైజ్గా క్వాలిటీ మీద ఆధారపడి వ్యాపార లావాదేవీలు జరుగుతుంటాయి కాబట్టి క్వాలిటీ ఉన్న మిర్చికి క్వాలిటీ ధరలు, క్వాలిటీ తగ్గిన మిర్చికి క్వాలిటీ తగ్గిన ధరలు జరుగుతుంటాయి. కాబట్టి రైతు సోదరులు ఇది గమనించి ఒకరోజు లేట్ అయినా కానీ నాణ్యతగా ఉండేటట్టు అటు గ్రేడింగ్ విషయంలో కానీ ఎండబెట్టే విషయంలో కానీ ఏదైనా సరే నాణ్యతగా తీసుకొస్తే బాగుంటుందండి. రైతు సోదరులు మెయిన్గా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నిన్న ఈ వారంలో కొంచెం మెతక రకాలు పండ్లు కాయలు, ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు ఏంటంటే రేటు తగ్గిపోద్దేమో, వాతావరణం బాగలేదు, వర్షాలు పడతాయేమో, తుఫాన్ అని చెబుతున్నారని చెప్పేసి కన్ఫ్యూజ్ పడుతున్నారు. దయచేసి మాత్రం మీ పండిన పంటను మంచి నాణ్యతగా తీసుకొస్తారని ఆశిస్తూ రేపు సోమవారం మార్కెట్ ధరలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.